ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్థలం ఆక్రమణకు గురవుతోందని విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. తిరుపతి జిల్లా నాయుడుపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణను కాపాడాలంటూ ధర్నా చేశారు. కళాశాల ఎదుట బైఠాయించి అక్రమదారులపై చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. కళాశాల మైదానంలో నిర్మించిన ఆక్రమణలు తొలగించి ప్రహరీ గోడ నిర్మించాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు మేము ప్లే గ్రౌండ్ లో ఆడుకోవాలన్నా కూడా అక్కడ గాజు సీసాలు, వాటర్ ప్యాకెట్లు, డస్ట్, ప్లాస్టిక్ వ్యర్థాలు మొత్తం అక్కడే ఉంటున్నాయి. మేము ఆడుకోలేకున్నాం. అట్లాగే ఇప్పుడు మేము ముందు రోజు గ్రౌండ్ కానీ క్లీన్ చేసుకున్నట్లయితే పక్క రోజుకి అక్కడ చెత్త ఉండడము, గాజు పెంకులు ఉండడము, మేము ఆడుకోలేకపోతున్నాం. సేఫ్టీ లేదు అవుటర్స్ నుంచి. ఒక కాంపౌండ్ వాళ్ళు కానీ ఉంటే ఎవరు రారు, మేము వరకే ఆడుకుంటాము, అక్కడంతా బాగుంటుంది, మేము ఆడుకోగలం సార్.
మాకు ఒకవేళ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తే గర్ల్స్ అందరికీ హాస్టల్ కట్టిస్తామనేసి ప్రపోజల్స్ వచ్చున్నాయి సార్.
అది ఎంతవరకు నిజమో చూడాలి. అవుటర్స్ వచ్చున్నారు సార్, అవుటర్స్ వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నారు. అదే కాక మా ప్లేస్ లో అక్కడ గుడిసెలు అవన్నీ కట్టుకో ఉన్నారు.